సంక్షేమమే మా ధ్యేయం, అభివృద్ధి మా లక్ష్యం. కోట్ల రూపాయలతో మహేశ్వర నియోజకవర్గం అభివృద్ధికి బాటలు వేస్తున్నామంటూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి Sabitha Indra Reddy అన్నారు. badangpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 28, 29 డివిజన్లో 2,72,00,000 రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి Sabitha Indra Reddy మాట్లాడుతూ సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్ ప్రత్యేక చొరవతో మహేశ్వరంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే badangpet కార్పొరేషన్ను ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దుతామని అన్నారు. పట్టణ ప్రగతిలో భాగంగా ప్రతి కాలనీలలో సీసీ రోడ్లు, ఎస్డబ్ల్యూ పైప్ లైన్, వీధి దీపాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
విష్ణు గారు వాళ్ళ టీం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపుగా 2,73,00,000కు సంబంధించిన రోడ్స్ సంబంధించి ఈరోజు స్టోన్స్ వేయడం జరిగింది. ఇవన్నీ పూర్తి చేస్తే కాలనీ వాళ్లకు కొంతలో కొంత మెరుగయ్యే అవకాశం ఉంటుంది. తొందరలో పూర్తి చేయాలని అధికారులను కూడా కోరుతా ఉన్నాను. దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఇచ్చిన ఫండ్స్ వాటిని కూడా వీలైన తొందరలో గ్రౌండ్ చేయాలని, ఏవైతే హెచ్ఎండిఏ నుండి వచ్చిన రోడ్స్ దానికి గ్రౌండ్ చేస్తూ అవసరాలకు ఉపయోగిస్తూ ప్రజల సమస్యలను తీర్చడానికి ముందుకు వస్తున్న సందర్భంలో మా గౌరవ కార్పొరేటర్స్ కానీ కార్పొరేషన్ అంతా పనిచేస్తూ వీటిని తొందరగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. రెండవది, ఏదైతే కాలనీకి సంబంధించిన వాటర్ లైన్స్ జరుగుతూ ఉన్నాయో గతంలో ముఖ్యమంత్రి గారు మనకి నిధులు కాలనీలకు సంబంధించిన లైన్స్, వాటర్ లైన్స్ ఎక్కడైతే వేసుకొస్తున్నామో వేసుకొచ్చిన లైన్స్ ఇచ్చేయాలి అధికారులను కూడా ఆదేశించి రిజర్వాయర్లు ఒక 9 రిజర్వాయర్లు కడుతున్నాం మన కాన్స్టిట్యున్సీలో. అవి పూర్తి అయిపోతే డ్రింకింగ్ వాటర్ కూడా చిన్న సమస్య లేకుండా ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి వాటిని పూర్తి జరుగుతుంది. మూడవది, ఎస్ఎన్డిపి నాలాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో మన badangpetలో ఇప్పటికే 2-3 నాలాలు కంప్లీట్ చేసుకోవస్తా ఉన్నాం. మీర్పేటలో ఒక 2-3 నాలాలు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి. జల్పల్లిలో ఒక నాలా కంప్లీట్ కావస్తుంది. ఇవన్నీ పూర్తి అయిపోతే భవిష్యత్తులో వర్షం వచ్చినా కూడా ఏ కాలనీ కూడా మునుగుతుంది అనే భయం లేకుండా ఎస్ఎన్డిపి నాలాలు కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదే కాకుండా గ్రేవ్ యార్డ్స్ కానీ మోడర్న్, అదేవిధంగా రజకులకు సంబంధించిన మోడర్న్ దోబిఘాట్ ఏదైతే ఉందో దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేసుకోవాలని ఒక్కొక్క మున్సిపల్కి 2 కోట్లు ఇచ్చిన సందర్భంలో badangpet కూడా 2 crores ఇవ్వడం జరిగింది. మీర్పేటకి 2 కోట్లు, తుక్కుగూడ, జల్పల్లి ప్రతి మున్సిపల్కి కూడా రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ అన్నిటికీ కూడా మోడర్న్ దోబిఘాట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాటిని తొందరగా పూర్తి చేస్తే ఎవరైతే రజక సోదరులు ఉన్నారో నిజంగానే ఇళ్ళలో వాషింగ్ మిషన్తోని ఇవన్నీ ఇబ్బంది పడుతున్న సందర్భంలో యునైటెడ్గా ఒక దగ్గర చేస్తే ఎక్కువ వ్యాపారం జరగడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ జరగడానికి అవకాశం ఉంటుంది, ఇన్కమ్ రావడానికి అవకాశం ఉంటుందని ఈ మోడర్న్ దోబి ఘాట్స్ కట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వీటిని పూర్తి చేసి తప్పకుండా అందించడం జరుగుతుందని మనవి చేసుకుంటూ, ఇదే కాకుండా మన badangpetలో జరుగుతున్న మెయిన్ రోడ్ల డెవలప్మెంట్స్ ఏవైతున్నాయో వాటిని తొందరలో పూర్తి చేయాలని అధికారులను కూడా ఆదేశించడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.